హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. నేను మీషోలో నుంచి 3 ఐటమ్స్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. అది ఎలా ఉందో అనేది రివ్యూ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను ఎలా, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నేను తీసుకున్న ఫస్ట్ శారీ అనమాట, నావీ బ్లూ కలర్. చూడండి, పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. 500 రూపీస్ అనమాట. జస్ట్ ఏ శారీ అయినా 500 రూపీస్ అనమాట. ఎట్లుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇందులో చాలా కలర్ కాంబినేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. పక్కన పిక్చర్ యాడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. 505 రూపీస్ అంట. ఇందులో చాలా కలర్స్ చూసారు కదండి, ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయన్నమాట. తొందరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఏది మీకు సెట్ అవుతుందో అవి చూస్ చేసుకోండి. బట్ శారీ చాలా బాగుంది, ఫ్యాన్సీ శారీ అంట ఇది. ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇది హాఫ్ శారీ కుట్టించుకోవాలనుకునే వాళ్ళు కూడా హాఫ్ శారీ కుట్టించుకోండి. నేను హాఫ్ శారీ కుట్టించుకున్న తర్వాత కూడా వీడియో చేస్తాను, చూడండి. ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. శారీ లెంత్ చాలా లెంత్ ఉందన్నమాట, చాలా పొడుగు ఉంది శారీ. తర్వాత నేను పేరప్ చేసి కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. కలర్ బాగుంది కదా. ఇంకొక వీడియోలో షార్ట్ వీడియో కూడా చేసి పంపిస్తాను, చూడండి. నేను శారీ మొత్తం కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక వీడియో కూడా చేస్తాను. ఇంకొకటి శారీ లెంత్ చూడండి, బాగుంది కదా. నెక్స్ట్ ఇంకొక శారీ కూడా చూపిస్తాను, అది బాగుంది, చాలా బాగుంది. ఇంకొక sari green and navy blue colour border. ఇలాంటి కలర్ శారీ అనేది రేర్గా దొరుకుతుంది ఫ్రెండ్స్, మనకి ఎక్కువ దొరకదు అనమాట ఇలాంటి టైప్లో శారీస్. ఇది ఆర్గాన్జా ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది చాలా కాస్ట్ తక్కువలో వచ్చింది. ఇది కూడా చాలా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి ఇందులో కూడా. మీకు నచ్చితే మీరు కూడా చూసుకోండి. ఇలాంటి కలర్ ఎక్కడ దొరకదు కదా ఫ్రెండ్స్. ఇంత తక్కువ కాస్ట్లో మీషోలో దొరికిందంటే నేను షాక్ అయిపోయినాను. బాగుంది ఇది. ఇప్పుడు బోనాల పండగ వస్తుంది కదా, ఇలాంటి టైప్లో శారీ మస్తు ఉంటుంది అందరికీ. చాలా సింపుల్గా ఉంటాం, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట మనం కట్టుకుంటే. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, గ్రీన్ బార్డర్ వచ్చి చాలా బాగుంది కదా. ఇంకొకటి ఏంటంటే ఇలాంటివి మీకు ఇంకేమైనా కావాలంటే చెప్పండి. నెక్స్ట్ ఇంకొక వీటి మీద సెట్ అవ్వడానికి నేను జ్యువెలరీ సెట్ కూడా తీసుకున్నాను. ఆ జ్యువెలరీ సెట్ చాలా ఇష్టంగా తీసుకున్నాను, చాలా తక్కువ కాస్ట్లో వచ్చిందనమాట. మీరు కూడా కావాలంటే మీరు చూడండి, మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. చాలా బాగుంది. ఇది పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏదైనా పట్టు శారీ కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. గ్రాండ్గా కనిపించాలంటే ఇది ఒక్క జ్యువెలరీ సెట్ ఉంటే చాలు, మనం మొత్తం గ్రాండ్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది సేమ్ గోల్డ్ ప్యాటర్న్లో వచ్చింది. చూస్తే ఎవరైనా గోల్డా అంటారన్నమాట, అంత నీట్గా ఫినిషింగ్ వచ్చింది. నేను అట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు, మీషోలో ఇంత బాగా వచ్చింది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లో పడ్డది అనమాట. దీనికి కూడా పిక్ అనేది పక్కన యాడ్ చేస్తాను, చూడండి పిక్చర్స్.
నెక్స్ట్ మనం ఇది ఎట్లా ఉందో కూడా నేను పేరప్ చేసి కూడా చూపిస్తాను. హాఫ్ శారీలో కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. హాఫ్ శారీస్కి సెట్ అయిపోతుంది. ట్రెడిషనల్ లుక్ ఉంటుంది అనమాట మనం ఇది వేసుకుంటే. కానీ ఇంత నీట్గా వస్తుందని అనుకోలేదు. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. 2 ఇయర్ రింగ్ సెట్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ కూడా బాగుంది, చాలా బాగుంది. సింపుల్గా ఉంది బట్ హెవీ లుక్ ఉన్నట్టుంది. ఇది కూడా బాగుంది. ఒకసారి మీకు చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. అది గోల్డ్ లానే ఉంది కదా ఫ్రెండ్స్. ఎవరైనా మనం వేసుకుంటే గోల్డ్లా అంటారన్నమాట, అంత బాగుంది. నెక్స్ట్ నేను ఇంకో ఇది శారీ పేరప్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. నేను కట్టుకొని చూపిస్తున్నాను. నేను తీసుకున్న నెక్ సెట్ కూడా, అది ఆర్డర్ చేసిన నెక్ సెట్ కూడా మస్తు సెట్ అయింది కదా. పెద్ద హెవీగా చిన్న సింపుల్ శారీని 500 రూపీస్ శారీ యాక్చువల్గా ఇది ఎంత హెవీ లుక్గా ఉంది చూడండి. ఇది ఏ పార్టీ వేర్కైనా వేసుకోవచ్చు, ఏదైనా ఫంక్షన్కి ట్రెడిషనల్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇందులో మీకు నచ్చిన కలర్ని మీరు ఆర్డర్ చేసుకోండి. ఇంట్లోనే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ చేయాలో చెప్పండి. ఓకేనా? Thank you for watching.